వ్యక్తి నీతో ఉంటే సమస్యకు పరిష్కారం దొరికితే, ప్రపంచాన్ని నడిపిస్తున్న సర్వాధికారి అయిన దేవుడు, ప్రపంచానికి సృష్టికర్త అయిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, కోటాను కోట్ల దూతల చేత కొనియాడబడుచున్న సర్వశక్తి, జ్ఞానము, కృప అన్ని కలిగినటువంటి దేవుడు నీ హృదయంలో ఉంటే నీకు సమస్య వస్తే దేవుడు వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో నీకు పరిష్కారాన్ని అనుగ్రహించగలుగుతాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది, ఈ మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎక్కడో ఉండడం కాదండి, మందిరంలో ఉండడం కాదు, పరిశుద్ధ గ్రంథంలో ఉండడం కాదు, ఎక్కడెక్కడో ఉండడం కాదు, ఆయన నీ హృదయంలో ఉండాలి. ఆయనతో ప్రతిదినం నువ్వు మాట్లాడాలి. ఆయనే చక్కటి ఆలోచన నీకు ఇవ్వాలి. ఏ సమయంలో అండి? ఏ సమయంలో అంటే ప్రతి సమయంలో నా దేవునికి ఆలోచన అనుగ్రహించు అనుగ్రహించును గాక. హల్లెలూయా. మనిషి ఆలోచన ఉపయోగం లేనిది. మనిషి ఆలోచన వల్ల ఎంత మాత్రం ఉపయోగం లేదండి. దేవుని ఆలోచన ఎలాంటిదంటే, దేవుని ఆలోచన చక్కటిది ప్రియులారా. దేవుని ఆలోచన అపాయములలో నుండి తప్పించి విలువైనటువంటి మార్గములు నడిపించగలిగేది దేవుని ఆలోచన. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యం యొక్క విశిష్టత, దేవుని వాక్యం యొక్క ప్రత్యేకత ఏంటో మనం జ్ఞాపకం చేసుకున్నాం. అది బలమైనదని, శక్తి కలిగిందని, ఆ వాక్యము మన గుండెల్లో ఉండాలని, అది అప్పుడు నీకు చక్కటి ఆలోచన కలగజేస్తుందని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. సరే, వాక్య గ్రంథములో గనక మనం వెళ్ళగలిగితే ఇంచుమించు మూడు వేల మంది సంఘంలోకి చేర్చబడ్డారు. చెప్పండి అందరూ, ఇంచుమించు మూడు వేల మంది సంఘములోకి చేర్చబడ్డారు. మూడు వేల మంది సంఘములో చేర్చబడడానికి ఊరికినే వాళ్ళు రాలేదు ప్రియులరా. ఆ మూడు వేల మంది సంఘములో చేర్చబడడానికి దీని వెనకమాల ఎంతమంది ప్రజలు నడిపించబడడానికి వెనకమాల ఏదో ఒక బలమైన కారణం ఉన్నది ప్రియులరా. ఒక తల్లి బిడ్డకు జన్మనివ్వాలంటే పది నెలల పాటు కష్టపడాలి, ప్రయాసపడాలి, పథ్యము చేయాలి. ఎన్నో నియమ నిబంధనలు పాటించిన తర్వాత పది నెలల తర్వాత ఒక బిడ్డకు జన్మనివ్వగలుగుతుంది. అవును, మరి మూడు వేల మంది ఒక్కసారి రక్షింపబడాలి అంటే, మూడు వేల మంది ఒక్కసారిగా సంఘములో చేర్చబడాలి అంటే, ఈ మూడు వేల మంది ఒక్కసారిగా ప్రభు దగ్గరకు వచ్చారు అంటే, ఈ మూడు వేల మంది ఒక్కసారిగా బాప్తిస్మము పొంది దేవుని పిల్లలు అయ్యారు అంటే దీని వెనకమాల ఎవరో ఉన్నారు, ఏదో జరిగింది. అదేంటో మనకు అర్థం కావాలి ప్రియులారా. హల్లెలూయా.
హల్లెలూయా. అవును ప్రియులారా, ఒక చెట్టు పెట్టినప్పుడు ఆ చెట్టు కాయలు కాయాలంటే ఆ చెట్టు చుట్టూరు ఏం పెట్టాలంటే కంచు వేయాలి, భద్రంగా కాపాడుకోవాలి, దానికి నీళ్లు పెట్టాలి, దానికి పిండేయాలి, అది పెద్దదయ్యేంతవరకు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ పెద్దదయిన తర్వాత దానికి పూత వస్తుంది, పిందులు వస్తాయి, కాయలుగా మారుతాయి. దానికి ఎంత భద్రత మనం ఇవ్వాలి. అలాగే వ్యవసాయం చేసేటువంటి రైతులు మొదట వెళ్ళి ఆ భూమిని దున్ని దానికి నీళ్లు పెట్టి ట్రాక్టర్ తీసుకెళ్ళి మళ్ళీ దమ్ము చేపించి నాటు పెట్టి దానికి దోమలు రాకుండా ఎన్నో మందులు కొట్టి పిండేసి భద్రతగా కాపాడుకోవాలి. నెలకొకసారి వెళ్తే కుదరదండి, మించు మించుకు రెండు రోజులకు ఒకసారైనా పొలాన్ని చూసుకుంటూ వస్తారు. ఒక పసిపిల్లను చూసుకున్నట్లుగా జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. నీళ్లు తగ్గకుండా చూసుకుంటారు, మందు తగ్గకుండా చూసుకుంటారు, దోమలు వాలకుండా చూసుకుంటారు, ఏ తెగులు రాకుండా చూసుకుంటారు. ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అది పంట వస్తుంది. ఆ పంటను కోసి ఆ కట్లు కట్టి కుప్పేస్తారు. ఆ కుప్పేసిన తర్వాత ఒడ్డు బయటకు వస్తాయి. ఆ ఒడ్డు వచ్చిన తర్వాత అవి ఇంటికి చేర్చుకోవాలి. అది రైస్ మిల్లోకి తీసుకెళ్ళాలి. ఆ రైస్గా మారుతాయి. ఆ రైస్ ఇంటికి తీసుకురావాలి. ఇంట్లో ఆ డేషాలో వండాలి. అప్పుడు మనకు ఆకలి తీర్చబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన ఆకలి తీర్చబడాలి అంటే రైతు పడే కష్టం అంతా ఎంత కాదు, చాలా కష్టపడుతున్నాడు. ఎన్నో రాత్రులు పగలు, రాత్రనగా పగలనగా కష్టపడి కన్నీళ్ళు కార్చి చెమటోడ్చి ఆ భూమిని సేద్యపరుస్తున్నాడు. నీటి కొరకు అవసరమైతే రాత్రులు కూడా వెళ్ళి పొలములో చీకట్లో కూడా నీళ్లు పెట్టుకుంటున్నారు. ప్రియులారా, ఎన్నో ఇబ్బందులు పడితే, ఎంతో చెమట రక్తముగా మార్చుకుంటే, ఆ లోపల ఉన్న రక్తమంతా చెమటగా మారితే రైతు కష్టము ద్వారా ఈరోజు ఎంతో మంది కడుపు నింపబడుతుంది. ఈరోజు ఆ దేశములో రైతు అనేవాడు లేకపోతే అందరూ పస్తులు ఉండవలసిందే. మీరు అనొచ్చేమండి, కొంతమంది ఆ గోధుమలు తింటున్నారు, కానీ గోధుమలు తిండే పండించే వాడు కూడా ఒక రైతే. ఈరోజు మనం కడుపు తింటున్న ప్రతి ఆహార పదార్థాలు ప్రతి దాని వెనక మళ్ళా ఒక రైతు ఉన్నాడు. మిషన్లో వేస్తే ఆ ఒడ్లు రావు మనకి, మిషన్ పండించేది కాదు ఇది. రైతు కష్టం ఉంది, రైతు కన్నీళ్ళు ఉంది, రైతు యొక్క రక్తం అంతా చెమటగా మార్చి భూమిలోకి ఒలికిస్తే ఆ చెమట ద్వారా కష్టం ద్వారా వచ్చిన పంట ఈరోజు ఏసీ రూములు కూర్చుని మనం భుజించగలుగుతున్నాం. ప్రియమైనటువంటి వారులారా.